ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో జ్ఞాపకం చేసుకుని మరొక నూతన దినంలో మనల్ని ఎంతగానో ప్రవేశపెట్టినందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, రాజులకు రాజా, ప్రభులకు ప్రభ, మా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ జూన్ నెల 11వ తారీఖున మీరు మమ్మల్ని ఎంతగానో ప్రవేశపెట్టి ఉన్నారు. మమ్మల్ని ఎంతగానో సజీవులుగా ఉంచినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. సజీవులు సజీవులే కదా ప్రభా, నిన్ను స్తుతిస్తారు. ఈ దినమందు మేము సజీవులుగా ఉన్నందుకు నిన్ను స్తుతించి ఘనపరిచి కొన్ని ఆడబిడ్డలుగా మేము ఉండడానికి కృప చూపించండి. ఉదయకాల సమయంలో మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం. ఎవరైతే ఆయన నామమందు భయభక్తులు కలిగి ఉంటారో వారికి నీతి సూర్యుడు ఉదయించును అనేసి, సూర్యుడు ఏ విధంగా అయితే ఉదయిస్తాడో ఆ విధంగా వారి యొక్క జీవితంలో నీతి అనేది ఉదయిస్తుంది అనేసి ఇక్కడ మలాకీ గ్రంథం ద్వారా దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. ఎవరైతే ఆయన నామమందు వేరే నామమును మనం ఆశ్రయించకుండా, వేరే నామాన్ని మనం నమ్మకుండా, ఎవరైతే తండ్రి ఆయన నామాన్ని గనపరుస్తూ ఆయన నామమందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారికి వారి యొక్క జీవితంలో నీతి సూర్యుడు ఉదయిస్తారనేసి దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో వారికి దేవుడు ఇస్తున్న మాట ఏంటంటే, ఎవరైతే నన్ను ప్రేమిస్తారో వారు బలముతో ఉదయించి సూర్యుని వలె ఉంటారనేసి దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ఆయన్ని ప్రేమిస్తే మన యొక్క జీవితంలో నీతి సూర్యుడు ఉదయిస్తాడు. అలాగే ఆయన నామాన్ని మనము ఆయన నామాన్ని విశ్వసించి ఆయన నామమందు మనం భయభక్తులు కలిగి ఉంటే మన యొక్క జీవితంలో నీతి సూర్యుడు ఉదయిస్తాడనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఆయన యందు మనము నమ్మిక ఉంచాలి. ఆయన యందు భయభక్తులు కలిగి మనం నడుచుకుంటే సూర్యుడు ఏ విధంగా అయితే బలముతో ఉదయిస్తాడో, సూర్యుడు ఏ విధంగా అయితే అస్తమిస్తాడో ఆ విధంగా నీతి అనేది మన యొక్క జీవితంలో ఉదయిస్తుంది. నీతి అనే సంతోషమైన జీవితాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తారు. నీతి, సమాధానము, శాంతి ఇవన్నీ దేవుడు మనకి కలుగజేస్తారంట. కాబట్టి ఆయన నామమందు మనం భయభక్తులు కలిగి ఉంటేనే మన యొక్క జీవితంలో నీతి సూర్యుడు అనేది ఉదయిస్తారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవునితో నాతో మనందరితో మాట్లాడుతున్నారు. ఆయనని ప్రేమించే వారిగా మనం ఉంటే బలముతో ఉదయించే సూర్యుని వలె మనం ఉంటాం. అలాగే ఆయన నామమందు భయభక్తులు కలిగి ఉంటే మన యొక్క జీవితంలో నీతి సూర్యుడు అనేది ఉదయిస్తారనేసి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు. కాబట్టి వాగ్దానం బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. ఎవరైతే మీ నామమందు భయభక్తులు కలిగి ఉంటారో వారి యొక్క జీవితంలో అయ్యా నీతి సూర్యుడు ఉదయిస్తారని సెలవిచ్చారు. ఆ విధంగా తండ్రి అయ్యా నీకు వందనాలు తండ్రి.
ఎవరైతే మిమ్మల్ని ప్రేమిస్తారో వారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు అనేసి సెలవిస్తున్నారు. మిమ్మల్ని ప్రేమించేవారుగా, మీ అందు భయభక్తులు కలిగేవారుగా మేము ఉండడానికి కృప చూపించండి. ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో నీతి సూర్యుడు ఉదయించడానికి సహాయం చేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకునే నాము తండ్రి. ఆమేన్. Praise Lord.